ఓం భైరవాయ నమః. ఈ రోజున పశువులకు పట్టిన పురుగులను మంత్రప్రయోగం ద్వారా ఏ ప్రకారంగా తొలగించవచ్చునో ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా సంవత్సరాల క్రితం వైద్య రంగం అనేది అందుబాటులో లేని సందర్భాలలో, వైద్య రంగం అనేది అభివృద్ధి చెందని సందర్భాలలో చాలా వరకు ఈ పశువులకు పట్టిన పురుగులను తొలగించే కట్టుమంత్రాలను వినియోగించేవారు. అయితే ఈ విద్యలు అనేవి దాదాపుగా అంతరించిపోయాయి. ప్రస్తుతం వైద్య రంగం చాలా అభివృద్ధి చెందింది. ప్రతి ఆరోగ్య సమస్యకి అలాగే ప్రతి జీవికి కూడా దాదాపుగా వాటి యొక్క ఆరోగ్య సమస్యలను పరిష్కరించే మందులు, సరైన చికిత్స కూడా రావడం జరిగింది. ప్రస్తుతం ఇలాంటి మంత్రం అనేది అందరికీ ఉపయోగకరంగా ఉండకపోవచ్చు దాదాపుగా, కానీ ఎక్కడో ఎవరికో ఒకరికైనా ఈ మంత్రం ద్వారా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ మంత్రం కూడా ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్ర ప్రయోగం ద్వారా పశువులకు పట్టిన పురుగులు ఏవైతే ఉంటాయో వాటిని చంపివేయడం కానీ, ఆ పశువులకు పట్టిన పురుగులను పశువు నుంచి దూరం చేయడం కానీ జరుగుతుంది. మనం బయట చూస్తూ ఉంటాము, కుక్కలకు, పిల్లులకు మరియు ఆవులకు, గేదెలకు, కొన్ని కొన్ని జీవులకు పురుగులు పట్టిన తర్వాత అవి వికృతంగా మారడం, దాంతోపాటు మెల్లిమెల్లిగా వాటి యొక్క ఆరోగ్యం అనేది క్షీణించి అవి మరణించడం, సరైన చికిత్స అనేది వాటికి దొరకకపోతే ఇలాంటి సందర్భాలు ఇప్పటికీ అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. అయితే అలాంటి సమస్యల ద్వారా ఏవైనా పశువులు బాధపడుతున్న సమయంలో, వాటి ఆరోగ్యం అనేది క్షీణిస్తున్న సందర్భంలో ఈ మంత్ర ప్రయోగం అనేది చేయవచ్చు. అయితే ఈ మంత్రాన్ని చాలా సరళంగా సిద్ధి చేసుకోవచ్చు. ముందుగా మనము ఈ మంత్రాన్ని ఏ ప్రకారంగా సిద్ధి చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ యొక్క మంత్ర అనుష్ఠానాన్ని సాధకుడు గురువారం రోజున రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఏకాంత గదిలో లేదా పూజ గదిలో తూర్పుముఖం తిరిగి కూర్చొని తన ఎదురుగా ఒక దీపంలో నువ్వుల నూనె వేసి దీపాన్ని ప్రజ్వలితం చేసి, అలాగే ధూపాన్ని వెలిగించి ఐదు మందార పువ్వులను సమర్పితం చేసి, ఒక అత్తరు సీసాను కూడా సమర్పితం చేసి దీపం దగ్గర ఐదు చక్కెర బిళ్ళలు అంటే బత్తీసలు అంటారు, ఇవి ఐదు తీసుకోవాలి. అలాగే ఒక ఐదు లవంగాలను కూడా తీసుకొని నైవేద్య రూపంలో పెట్టి, దాంతోపాటుగా కుదిరితే పదకొండు రకాల మిఠాయిలను కూడా పెట్టి, ఇందులో ఒక రుద్రాక్షమాలను వినియోగించి మంత్రజపం అనేది చేయాలి. ముందుగా ఓం గంగణపతయ నమః, ఓం నమః శివాయ, ఈ యొక్క మంత్రాలను ఒక్కొక్క మాలగా జపించి ఆ తర్వాత మూల మంత్రాన్ని జపించాలి. మూల మంత్రం అనేది వీడియోలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈ మంత్ర జపం అనేది చేసే సమయంలో ఎరుపు రంగు వస్త్రాలు ధారణ చేయండి. ఎరుపు రంగు ఆసనం అనేది కూడా భూమిపైన పరుచుకొని మంత్రజపం అనేది చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది కేవలము ఒకే రోజులో సిద్ధిస్తుంది. కానీ మీరు ఈ మంత్రాన్ని పదకొండు వందల సార్లు జపించాలి. ఈ మంత్రం కాస్త కఠినంగా ఉంటుంది, కఠోరంగా కూడా ఉంటుంది. కనుక మీరు ఒక రోజులో సిద్ధి చేసుకోలేను అనే సందర్భంలో ఇదే మంత్రాన్ని మీరు మూడు రోజుల్లో లేదా పదకొండు రోజుల్లో, అంటే మూడు రోజుల్లో అయితే రోజు మూడు మూడు మాలలు జపం చేసి, అంటే రెండు రోజులు మూడు మూడు మాలలు జపం చేసి మూడో రోజు మీరు ఐదు మాలలు జపం చేస్తే సరిపోతుంది. పదకొండు మాలలు అయిపోతాయి. లేదా పదకొండు రోజులు జపం చేయండి, రోజు ఒక మాల జపం చేయండి. ఇందులో ఖచ్చితంగా సాధన ఒక రోజు చేసినా పదకొండు రోజులు చేసినా కూడా మీరు పదకొండు మాలలు జపం చేయాలి. ఒకవేళ పదకొండు రోజుల అనుష్ఠానం చేస్తే ఖచ్చితంగా బ్రహ్మచర్య పాలన చేయాలి. గుర్తుపెట్టుకోండి. ఈ సాధన స్థలంలోనే నిద్రించండి. ఈ మంత్రాన్ని ముందుగా మీరు కంఠస్థం చేసినట్లయితే కేవలం ఒకే రోజులో మంత్రాన్ని సిద్ధి చేసుకోవచ్చు. మంత్రం సిద్ధించిన తర్వాత మీరు చాలా సులువుగా ఈ మంత్ర ప్రయోగం చేయవచ్చు. జిల్లేడు చెట్టు కొమ్మ ద్వారా కానీ లేదంటే వేప చెట్టు కొమ్మ ద్వారా కానీ చక్కగా ఆ పీడితమైన పశువు ఏదైతే ఆవు కావచ్చు, గేదె కావచ్చు, కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు, అది ఏదైనా జీవి కావచ్చు, ఆ జీవి ఉన్న స్థలానికి వెళ్ళి మీ చేతిలో కుడి చేతిలో వేప చెట్టు కొమ్మ కానీ లేదంటే జిల్లేడు చెట్టు కొమ్మ కానీ తీసుకొని మంత్రాన్ని చదువుతూ మీరు ఆ యొక్క పురుగు ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో మీరు ఆ యొక్క కొమ్మను తాకిస్తూ ఉండాలి. మంత్రాన్ని కనీసము యాభై ఒక్కసార్లు చదివి ఈ ప్రయోగం చేయాలి. ఒకసారి రెండు సార్లు చేస్తే మాత్రం ఈ మంత్రం అనేది కార్యం చేయదు. కనీసం యాభై ఒక్కసార్లు ఈ ప్రయోగం చేయండి. అంటే ఉదాహరణకు యాభై ఒక్కసార్లు మీరు మంత్రజపం చేసి ఆ యొక్క పశువుపై నుంచి కనీసం మూడు సార్లు ఆ యొక్క కొమ్మను తాకించండి. ఈ ప్రకారంగా చేసినట్లయితే ఆ పశువుకి కానీ ఆ జీవికి కానీ ఉన్న పురుగులు ఏవైతే ఉంటాయో అవి తక్షణమే చనిపోవడం, ఆ యొక్క పశువు యొక్క దేహం వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది చాలా పురాతనమైన గ్రామీణ పద్ధతికి సంబంధించిన విద్య. ఈ విద్యను దాదాపుగా మీరందరూ ఎవరి దగ్గరైతే పశువులు ఉంటాయో, ఎవరైతే పశుపోషణ చేస్తారో, ఎక్కువగా ఆవులు గేదెలు ఎవరి దగ్గరైతే ఉంటాయో, మేకలు ఎవరి దగ్గరైతే ఉంటాయో, కుక్కలు పిల్లులు ఎవరైతే పెంచుకుంటారో వారి వరకు చేర్చండి. తద్వారా అత్యవసర పరిస్థితుల్లో ఈ మంత్ర ప్రయోగం చేయవచ్చు. దాంతోపాటుగా ప్రస్తుత కాలంలో అయితే వైద్య రంగం చాలా అభివృద్ధి చెందింది కాబట్టి ముందుగా మీరు ఆసుపత్రికి వెళ్ళి ప్రయత్నం చేయవచ్చు. మీ చుట్టుపక్కల ఆసుపత్రి అనేది లేని సందర్భంలో మీరు ఈ ప్రయోగం అనేది ఒకసారి చేసి చూడండి. ఈ యొక్క మంత్రం అనేది, ఈ విద్య అనేది అంతరించిపోకూడదనే ఒక ఉద్దేశంతో ఈ మంత్రాన్ని అందించడం జరుగుతుంది. అలాగే మరిన్ని ఇలాంటి అద్భుతమైన మంత్ర ప్రయోగాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం భైరవాయ నమః.